ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు, మాకు చాలా ఇబ్బందికర విషయం ఏంటంటే మా కుటుంబంలో సభ్యులు, కుటుంబ సభ్యులు, మా స్నేహితులు, మేము ప్రేమించిన వారు మా మాట వినడం లేదు. పెద్ద కంప్లైంట్ ఇది. మాకు ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మీరు ఈరోజు ఉపాయంలో ఈ ఆకులతో మీరు ఎవరినైనా సరే మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ మాట వింటారు. చాలా చిత్రంగా అనిపించవచ్చు. మీరు చూస్తున్నారు రావి చెట్టు ఆకులు. ఈరోజు మనం ఈ అద్భుతమైన తాంత్రిక వశీకరణ ప్రయోగం గురించి తెలుసుకుందాం. మీరు భయపడమాకండి, వశీకరణం అంటే ఇందులో ఏదన్నా చెడు ఉంటుందేమో అనుకోమాకండి. చాలా చాలా తేలికైన అద్భుతమైన ప్రయోగం. ఈ ప్రయోగాన్ని ఎవరు చేయాలో తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఏదైనా మనం అనుకూలంగా చేసుకోవాలంటే ముందు మన మానసిక స్థితి సరిగా ఉండాలి. అది సరిగా ఉన్నప్పుడే మనం ఏదైనా చేయగలుగుతాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. కొన్ని వీడియోలు చెప్తూ ఉంటాను, వశీకరణ ప్రయోగాలు చేశామని చెప్పకూడదు అని. ఈ ప్రయోగం చెప్పవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే అంత అద్భుతమైన ఉపాయం, చాలా తేలికైంది. మీరు చాలామంది భార్యాభర్తలు, వీరి మధ్య గొడవలు వస్తాయి. గొడవ అంటే అనవసరమైన విషయాలకి మూడో వ్యక్తి వల్ల గొడవలు వస్తాయి, దూరంగా ఉంటారు. అలా దూరంగా ఉన్నవారు అంటే భార్య మీద భర్తకి ప్రేమ ఉంటుంది, మళ్ళీ కలవాలనుకుంటారు. అలాగే భర్త మీద భార్యకు ఉంటుంది. ఇలా ప్రేమ ఉన్నప్పటికీ దూరంగా ఉన్నవారు మీరు అంటే సమాజంలో వేరే వారు మాట వల్ల మీరు విడిపోయి ఇబ్బంది పడుతున్నవారు ఈ ప్రయోగం చేయవచ్చు. అంటే ఒకరి మీద ఒకరికి, ఒకరి మాట ఒకరు వినడానికి, అలాగే మీకు గౌరవం ఇవ్వడానికి, మీకు అనుకూలంగా ఉండడానికి, మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్న వారి మనసు మారి మీకు అనుకూలంగా మారడానికి కూడా ఈ అద్భుతమైన ప్రయోగాన్ని వాడవచ్చు. అంటే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ప్రేమికులు చిన్న చిన్న విషయాలకు గొడవ పడతారు, గొడవపడి విడిపోతారు, మనస్పర్ధల వల్ల మాట్లాడుకోకుండా ఉంటారు చిన్న చిన్న విషయాలకి. వారు కూడా మళ్ళీ వాళ్ళు మీకు మిత్రులుగా మారి మీతో చక్కగా ఉండడానికి ఈ ప్రయోగం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని శత్రువుల మీద మాత్రం ప్రయోగించకూడదు, బాగా గుర్తుంచుకోండి. అవతల వ్యక్తి మిమ్మల్ని ద్వేషిస్తున్నా మీకు ఆ వ్యక్తి మీద ప్రేమ ఉన్నప్పుడు మాత్రమే ఈ ఉపాయం చేయండి. ఒకవేళ అవతల వారికి మన మీద ప్రేమ లేదు, పొరపాటు చేయవద్దు, పని చేయదు. ప్రేమ ఉంటే మాత్రం, చిన్న చిన్న స్పర్ధల వల్ల విడిపోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా పనిచేస్తుంది. అలాగే మీరు ఒకవేళ అవతల వాళ్ళని ఇబ్బంది పెడదామని ఈ ఉపాయం చేశారనుకోండి, ఈ ఉపాయం పనిచేయదు. అందులో గుర్తుంచుకోవాల్సిన విషయం, ఈ ఉపాయం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అది కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు, ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ ఉపాయాన్ని ఏ రోజు చేయాలో చెప్తాను. ఈ ఉపాయాన్ని శనివారం నాడు చేయాలి. ఉదయం నుండి రాత్రి లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు 2 రావి ఆకులు కావాలి, సింధూరం, హనుమంతుడికి సింధూరం కావాలి, అలాగే యాలకులు, మనం కొన్ని యాలకులు తీసుకుని దాన్ని పౌడర్ చేసుకోవాలి. అలాగే పచ్చకర్పూరం మీకు చూపిస్తాను. మామూలు కర్పూరం కాదు, పచ్చకర్పూరాన్ని మాత్రమే వాడాలి. పచ్చకర్పూరం వాడుకోవాలి. అలాగే దానిమ్మ చెట్టు పుల్ల, అంటే ఇదిగోండి దానిమ్మ చెట్టు పుల్ల, చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు, దానిమ్మ చెట్టు పుల్ల కావాలి. మీరు శనివారం నాడు ఈ ప్రయోగాన్ని చేయాలి. శనివారం ఉదయం స్నానం చేసిన తర్వాత 2 ఆకులు తెచ్చుకోండి, రావి ఆకులు తెచ్చుకోండి. కొంతమందికి అనుమానం ఉంటుంది, శనివారం నాడు కొయ్యకూడదేమో గురువుగారు అని. మీరు ప్రయోగం చేసే ముందు మీ అవసరం నిమిత్తం చెట్టుకు నమస్కారం చేసుకుని నేను ఈ అవసరం కోసం తీసుకుంటున్నాను అని తీసుకోండి. 2 ఆకులు తెచ్చుకోండి శనివారం నాడు. పెద్దగా ఉండాలి, చిన్నగా కాదు, ఆకులు కొంచెం పెద్దగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే డ్యామేజ్ లేకుండా మంచిగా ఉన్న ఆకులు తెచ్చుకోండి. అలాగే శుభ్రంగా తెచ్చిన తర్వాత వీటిని నీట్గా కడగండి. ఆ తర్వాత సింధూరంలో కొంచెం పచ్చకర్పూరం అలాగే యాలకుల పొడి కలిపి వేసి దీన్ని పేస్ట్గా చేసుకోవాలి. నేను చూపిస్తాను. ఉదాహరణకి మనం కొంచెం సింధూరం తీసుకుందాం, అలాగే కొంచెం పచ్చకర్పూరం, అలాగే యాలిక. చూడండి, నేను చూపిస్తాను. యాలకుల గింజలు ఉన్నాయి కదా, ఇలా వీటిని మనం చూడండి, ఇలా కలం తీసుకోండి, లేదా ఎక్కడైనా చేసుకోవచ్చు, ప్లేట్లో అయినా చేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం చేస్తున్నాను. పచ్చకర్పూరము, యాలిక ఇవన్నీ వేసి దీన్ని చక్కగా పొడి చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలో మీరు పేస్ట్గా కావాలి కదా, కొద్దిగా నీరుని కలుపుకోండి. చూడండి, మీరు దీన్ని మామూలుగా కలం లేకపోతే మామూలుగా ప్లేట్లో కూడా చేసుకోవచ్చు.
కొద్దిగా నీరుని కలిపాం, పేస్ట్గా అయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పేస్ట్ తీసుకొని మీరు ఇది రెడీ అయిపోయింది, మీ పూజా మందిరంలోకి వెళ్ళి ఈ రెండు ఆకులు దేవుడి ముందు పెట్టండి, మీ ఇష్టదైవం ముందు పెట్టండి. పెట్టిన తర్వాత ఈ ఆకుల మీద బాగా గుర్తుంచుకోండి, పెట్టిన తర్వాత నమస్కారం చేసుకోండి. ఈ ఆకుల మీద దానిమ్మ పూలతో ఒక ఆకు మీద మీ పేరు, రెండో ఆకు మీద ఎవరినైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో, అంటే మీకు అనుకూలంగా మార్చుకోవాలనుకుంటున్నారో వారి పేరు రాయాలి. చూపిస్తాను నేను, చూడండి. ఇది ఆకు అనుకోండి, ఇది దానిమ్మ పుల్ల. ఈ పుల్లతో మీరు ఆకు మీద ఎవరి పేరు కావాలనుకుంటున్నారో వాళ్ళ పేరు రాయండి. ఇలా రాసుకోవచ్చు. నేను ఇక్కడ ఎవరి పేరు రాయడం లేదు, మామూలుగా ఎక్స్రే ఇస్తున్నాను. ఇలా చూడండి, ఇలా రెండు ఆకుల మీద కూడా ఇలాగే మీరు రాసుకోండి. చాలా పవర్ఫుల్ ప్రయోగం ఇది, తేలికైన ప్రయోగం, అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా రాసుకోండి. రాసిన తర్వాత మీరు ఈ రెండు ఆకుల మీద పేర్లు రాశారు. ఎవరైతే వశం చేసుకోవాలనుకున్నారో మీ పేరు రెండో ఆకు మీద, మీకు ఎవరైతే అనుకూలంగా ఉండాలనుకున్నారో వారి పేరు రాయండి. తర్వాత ఈ ఆకులు రెండింటినీ కూడా దేవుడి ముందు, మీ ఇష్టదేవుడి ముందు పెట్టండి. పెట్టి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఇలా 108 సార్లు జపించండి. ఆ తర్వాత ఈ రెండు ఆకుల్ని ఒకదాని మీద ఒకటి అతికించాలి. ఇలా ఇలా చూడండి, ఒక ఆకు ఇక్కడ పెట్టాం. ఈ పేర్లు ఎవరి పేరు కింద ఉంది ఎవరు అలా ఇబ్బంది ఏం లేదు. ఇలా చూడండి, ఇలా పెట్టాలి. కొంచెం పేస్ట్గా చేసుకుంటే ఏమవుతుందంటే ఇలా పెట్టుకోవాలి. చూడండి, రెండు ఆకులు ఇలా పెట్టాం. తర్వాత అతికించిన తర్వాత ఈ ఆకు మీద రెండు వైపులా మనం ఏదైతే సింధూరం తయారు చేసామో ఈ పదార్థాన్ని ఓం అని రాసుకోవాలి. ఓం మామూలు తెలుగులో రాయొచ్చు, సింబల్ వేయవచ్చు, ఇలా కూడా వేయవచ్చు. చూడండి, ఇలా కూడా మీరు ఓం వేయవచ్చు. రెండు పక్కల వేయాలి. ఈ రెండు ఆకులు ఇలాగే పట్టుకొని రెండు పక్కల కూడా ఓం వేయాలి. ఓకే, ఇది కొంచెం పేస్ట్ కొంచెం మందంగా చేసుకుంటే, ఇది నీళ్ళు నీళ్ళుగా ఉంది, నీళ్ళు ఎక్కువయ్యాయి. మీరు కొంచెం మందంగా చేసుకుని వాడుకోవచ్చు. పచ్చకర్పూరము, యాలకుల పొడి, సింధూరము. ఇప్పుడు ఇది ఏం చేయాలి?
మనం రాసాము, ఓం నమః శివాయ చెప్పాము. ఇప్పుడు మీరు ఈ ఆకుని శివాలయంలో కానీ లేదంటే ఆంజనేయ స్వామి గుడిలో కానీ తీసుకువెళ్ళి అక్కడ దేవుడి దగ్గర మీరు పాదాల దగ్గర పెట్టాలి. ఒకవేళ మీకు అవకాశం లేదు, అక్కడ దేవాలయంలో పెట్టుకుని నమస్కారం చేసుకునే అవకాశం లేదు. ఒకవేళ అవకాశం ఉంటే దేవాలయంలో పెట్టి, ఆంజనేయ స్వామి దగ్గరైనా పెట్టి, గుళ్ళో అయినా పెట్టి, మీకు ఎవరైతే అనుకూలంగా మారాలనుకుంటున్నారో వారి పేరు మనసులో తలుచుకోండి. వారు మీకు అనుకూలంగా మారాలి అనుకోండి. మీరు గుడిలోకి వెళ్ళడం వీలు కాలేదు, అప్పుడు ఏం చేయాలి? మీ ఇంట్లో మీ ఇష్టదైవం అంటే మీ దేవుడి గదిలోనే, మీ పూజా గదిలో ఆంజనేయ స్వామి పటం ఉన్నా, విగ్రహం ఉన్నా అక్కడ మీరు ఏం చేస్తారంటే అలా ఎదురుగా పెట్టండి. ఇలా పెట్టేసి ఉంచండి. రెండవ రోజు ఈ ఆకుల్ని తీసుకువెళ్ళి ఏదైనా పారే నీళ్ళల్లో కానీ లేదంటే మర్రి చెట్టు మొదల్లో కానీ పెట్టి వచ్చేయండి. పారే నీళ్ళలో కానీ మర్రి చెట్టు మొదల్లో కానీ పెట్టి వచ్చేయండి. మీరు ఈ ఉపాయాన్ని 8 శనివారాలు చేయాలి. ఈ వారం అంటే మధ్యలో నెలసరి వచ్చిందనుకున్న ఆడవారికి ఆ వారం వదిలేసి నెక్స్ట్ వారం చేసుకోవచ్చు. మగవారైతే కంటిన్యూగా 8 శనివారాలు చేయాలి. మీరు రావి ఆకుల్ని ఉదయం తెచ్చుకొని సాయంత్రం చేసుకోవచ్చు. అప్పటికప్పుడు తెచ్చుకొని చేసుకోవచ్చు. ఉదయం తెచ్చుకున్నారు, మీకు సాయంత్రం వరకు కుదరలేదు, సాయంత్రం అయినా ఈ ఉపాయం చేయవచ్చు. ఇప్పుడు గుర్తుంచుకోండి, ఒకవేళ మీరు సాయంత్రం అప్పటికప్పుడు తెచ్చుకోవడానికి 6 తర్వాత కానీ, అంటే మీరు సాయంత్రం 5 గంటల లోపు మాత్రమే రావాకులు తెచ్చుకోండి. 5 దాటిన తర్వాత 6 అయింది, వెలుతురుంది, వెళ్ళి తెచ్చుకున్నాం తెచ్చుకోవద్దు. శనివారం ఉదయం సూర్యోదయం అయిన తర్వాత నుంచి 5 గంటల లోపు మాత్రమే రావాకులు తెచ్చుకొని చేసుకోవాలి. ఇది గుర్తుంచుకోండి. అంతేగాని రావాకులు మాత్రం సాయంత్రం 5 దాటిన తర్వాత కొయ్యవద్దు. తర్వాత మీరు తెచ్చుకొని చేసుకోవచ్చు. ఇంటి దగ్గరైనా 8 శనివారాలు చేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయండి. ఖచ్చితంగా మీకు మీరు కోరుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు మీకు అనుకూలంగా మారుతారు. ఇది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రతిసారి కూడా ఒకసారి చేసిన దాన్ని మళ్ళీ వాడకూడదు. మనం ఈ ఆకుల్ని పదార్థంతో చేసి ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టాలి, ఇలా పెట్టుంచాలి. గుర్తుంచుకోండి. వెనక ముందు ఓం కంపల్సరీ వేయాలి. రెండో రోజు మర్చిపోకుండా మర్రి చెట్టు, నది ఉంటే నదిలో కానీ, పారే నీళ్ళు ఉంటే పారే నీళ్ళలో వేయండి. చెరువుల్లో బావిల్లో వేయవద్దు. కాలువ కానీ చెరువు అలుగులు ఉంటాయి, అంటే నీరు వెళ్ళే తూములు ఉంటాయి, అక్కడ కానీ, లేదంటే మర్రి చెట్టు మొదలు ఎక్కడైనా మర్రి చెట్టు మొదల్లో పెట్టేసేయండి. ఇలా మీరు ఖచ్చితంగా 8 శనివారాలు చేసి చూడండి. మీకు దూరంగా ఉన్న ఇష్టంగా ఉన్నవారు, అంటే శత్రుత్వంగా లేకుండా ఉండాలి, ఖచ్చితంగా మీకు అనుకూలంగా మారుతారు. ఒక్కళ్ళ పేరు మాత్రమే రాయాలి, 10 మంది పేర్లు రాయకూడదు. కుటుంబ సభ్యులైనా సరే, ఎవరైనా సరే కుటుంబ సభ్యులు మీకు దూరంగా ఉన్నవారైనా అనుకూలంగా మారడానికి ఈ చిన్న ప్రయత్నం చేయవచ్చు. అద్భుతంగా పనిచేసే సిద్ధి ఉపాయం. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న వారు మీకు అనుకూలంగా మారుతారు.
ప్రతి ఒక్కరు కూడా మీ అనుకున్న వారు మీ మాట వినడానికి అవకాశం ఉంటుంది. ప్రేమగా చేయండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు అనుమానం రావచ్చు, గుడిలో పెడితే ఎవరైనా చూస్తారు కదా అని. అవన్నీ మర్చిపోండి. ఎవరు చూసినా ఎవరు చూడకపోయినా అలాంటి ఇబ్బంది లేదు. మీరు అక్కడ పాదాల దగ్గర అలా పెట్టి వచ్చేయటమే. వీటిని ఆ పేర్లు ఉన్నాయి కదా ఏమైనా అనుకుంటారేమోని వేరే వాళ్ళు ఎవరన్నా తీసి చూడటం వల్ల మీకేం నష్టమేమీ లేదు. ఎందుకంటే దీంట్లో ఒక శక్తి దాగి ఉంటుంది. ఎవరైనా అలా తీసి చూడాలని కోరిక ఉంటే వారైతే వారి ప్రేమని లేకపోతే వారి కుటుంబంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇది యాస్టీజ్గా అలా ఉంటే ఇబ్బంది లేదు. తర్వాత పూజారి గారు శుభ్రం చేస్తున్నప్పుడు ఈ ఆకులు తీసి బయటపడేసినా ఎటువంటి ఇబ్బంది లేదు, అది గుర్తుంచుకోండి. ఒకవేళ ఎవరైనా కావాలని ఏముందని చూడడానికి ప్రయత్నం చేశారా, వారి జీవితాల్లో వారు ఇబ్బంది పడతారు. చేసిన వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది మీరు అక్కడ సమర్పించడమే మీ బాధ్యత. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.